ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థలకు ఒక కొత్త నిబంధన అయితే తీసుకొచ్చే యోచనలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాలేజీకి వస్తేనే ఫీజు రియంబర్స్మెంట్ 75% హాజరు శాతం ఉంటేనే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా హాజరు శాతాన్ని గుర్తించేటట్లు ఒక కొత్త నిబంధన తీసుకువస్తుంది. ప్రధాన సబ్జెక్టుల్లో 60% మార్కులు వస్తేనే రియంబర్స్మెంట్కు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఈ అన్ని విషయాలు మాట్లాడే ముందు ముందుగా మన యొక్క ఎస్ఎస్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయమని కోరుతా ఉన్నా. మరి సబ్జెక్టులోకి వచ్చినట్లయితే, మరి ప్రభుత్వం రియంబర్స్మెంట్ తగ్గించుకోవడం కోసం ఇవన్నీ కొత్త కొత్త విధానాలను తీసుకొస్తూ గతంలో ఎన్నడూ లేనటువంటి విధానాలన్నీ కూడా ఇప్పుడు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి పేద విద్యార్థులు చదువుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి దాని ద్వారా ఉన్నత చదువులు, మంచి మంచి ఉద్యోగాలలో స్థిరపడే విధంగా ఉండాలని చెప్పేసి ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం రియంబర్స్మెంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ యొక్క కొత్త కొత్త విధానాలు అనేటువంటివి, ఫేషియల్ రికగ్నైజేషన్ అనేటువంటి గుర్తింపు అటు విద్యార్థులకు ఇటు అధ్యాపకులకు కూడా ఫేషియల్ రికగ్నైజేషన్ అనేటువంటి హాజరు శాతాన్ని తీసుకొచ్చి ఎవరైతే 75% హాజరు ఉంటుందో అతనికే ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి నిబంధన తీసుకురావడం అనేది చాలా మంది విద్యార్థులు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంతమంది అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, కుటుంబ పరిస్థితులు బాగుండవు, చదువుకోవాలని ఉంటుంటది. అయినా కూడా మరి నువ్వు ఈ నిబంధన పెడితే ఆ పేద విద్యార్థి చదువుకు దూరం అయ్యే అవకాశం ఉంటుందని చాలా మంది విద్యార్థులు డిస్కస్ చేస్తున్నటువంటి సందర్భం. మరి రియంబర్స్మెంట్ విషయానికి తీసుకున్నట్లయితే దాదాపు 12.5 లక్షల మంది విద్యార్థులకు ప్రతి ఏటా ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది 2,350 కోట్ల రూపాయలు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. ఇదే కాకుండా ఇది ఏమో కామన్గా జరిగేటువంటి పని. 12.5 లక్షల మంది విద్యార్థులకు 2,350 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ కట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. ప్రతి ఏటా మరి కొత్తగా కాలేజీలో చేరేటువంటి విద్యార్థులకు దాదాపుగా 5 లక్షల మంది విద్యార్థులు కాలేజీలో చేరుతా ఉన్నారు. బీటెక్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, సాధారణ డిగ్రీ కావచ్చు, ఈ విధంగా చేరేటువంటి విద్యార్థులకి ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం అనేటువంటిది వర్తింపు ఉంటుంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యలేని పక్షంలో విద్యార్థులు చదువుకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హాజరు శాతం అని, ఫేస్ రికగ్నైజేషన్ అనేటువంటి కొత్త కొత్త నిబంధనలు తీసుకురావడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని చెప్పేసి విశ్వసనీయ సమాచార వర్గాల ప్రకారం తెలుస్తుంది. ఆలోచన ఎందుకు చేస్తుంది అని అంటే, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేని పక్షంలో ఈ విధమైనటువంటి వింత పోకడలకు పోవడానికి దారితీస్తా ఉంది. ఒకవేళ విద్య సరిగా రావట్లేదు, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందట్లేదు, లెక్చరర్స్ సరిగా బోధించట్లేరు అనేటువంటి ఏదైనా లోపం ఉంటే దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి. కానీ ఎట్లా ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టాలి, విద్యార్థులకు ఏ విధంగా ఈ యొక్క విద్యను దూరం చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుంది తప్ప విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను, మంచి వసతులు కల్పించి వాళ్ళకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మనం ఒక ప్రణాళికలు సిద్ధం చేయాలి. కానీ ఫీజు రియంబర్స్మెంట్ తగ్గించుకునేటువంటి యోచనలో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి విద్యావంతులు, విద్యార్థులందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. విద్యా సంస్థలన్నీ కూడా రోజు రోజుకు మూతపడుతున్నటువంటి సందర్భం. ఫీజు బకాయిలన్నీ కూడా దాదాపుగా 1000 కోట్ల ఫీజు బకాయిలు ఆల్రెడీ పెండింగ్లో ఉండడం జరిగింది. ఆ ఫీజు బకాయిలు చెల్లించలేక, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాక, సర్టిఫికెట్లు తీసుకోక, కొన్ని కాలేజీలు రెంట్లను నడిచేటువంటి కాలేజీలు రెంట్లు కట్టలేక మూతపడినటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. ముందుగా యాజమాన్యాలు ఏం చెప్తున్నాయంటే, విద్యార్థులకు రావాల్సిన ఫీజు బకాయిలు ఇవ్వండి, మాకు కావాల్సినటువంటి రియంబర్స్మెంట్ ఎంత ఉందో అది ఇచ్చేసిన తర్వాత ఈ కొత్త కొత్త విధానాలు అనేటువంటిది ముందుకు తీసుకెళ్ళండి. ఫస్ట్ ఈ క్లియర్ చేయకుండానే ఇవన్నీ కొత్త కొత్త ఆలోచనలు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా మళ్ళీ ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించేటువంటి ఆలోచనలో ప్రైవేటు యాజమాన్యాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇది ఈ రోజుతో ఉన్నటువంటి వీడియో. అదేవిధంగా మరొక వీడియోతో, మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.